ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాల వరకు నేడు మనము ధ్యానిస్తున్నాం. మూడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్ము అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసినదని చెప్పుడి, తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపగలిగిన దేవా తండ్రి, మీ యొక్క ప్రేమను బట్టి కృపను బట్టి వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. ఇదిగో తండ్రి, ఈ యొక్క పునరుత్థాన దినమున, మట్టలాదివారము దినమున మీ యొక్క సన్నిధిలో చేరి ప్రభువా మీ యొక్క నామాన్ని స్తుతించుటకు, మిమ్మల్ని ఆరాధించుటకు మీరు మాకు అనుగ్రహించినటువంటి సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇదిగో తండ్రి యొక్క మధ్యాహ్న కాల సమయంలో మా యొక్క ప్రాణాత్మ దేహాలను మీకు సమర్పించున్నాను సమర్పించున్నాం. తండ్రి, మీ యొక్క వాక్యమును వినగలిగే చెవులను, గ్రహించగలిగే మనస్సులను మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మీ యొక్క ఆత్మ సహాయం మాకు అనుగ్రహించండి. మాతో మీరు మాట్లాడి మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా ప్రభు మా రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ మట్టల ఆదివారపు శుభాకాంక్షలు. నేడు మనము మట్టల ఆదివారాన్ని ఆచరించుకొనుచున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు దాదాపు మూడు మూడున్నర సంవత్సరాలు సేవ పరిచర్య ముగింపు దశలో ఆయన చాలాసార్లు యెరూషలేము మందిరానికి వెళ్ళాడు. కానీ ఈ సందర్భంలో వెళుతున్నటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటి దర్శనం. అంతకుముందు ఆయన వెళ్ళాడు, ఆలయాన్ని సందర్శించాడు, మరలా తిరిగి వెళ్ళాడు. కానీ ఇప్పుడు ప్రభువైన యేసు క్రీస్తు యెరూషలేముకు వెళుతున్నది చిట్ట చివరిసారి. పదవ అధ్యాయంలో ఆయన చెబుతాడు, మనుష్య కుమారుడు ఈ విధంగా శ్రమలు పడి ఆయన మరణించి తిరిగి లేస్తాడని చెప్తాడు. అలా చెప్పి ఆయన యొక్క యాత్ర ప్రారంభమవుతుంది. ఆ విధంగా వాళ్ళు యెరూషలేము దగ్గర దాకా వెళ్ళిపోయారు. యెరూషలేము దగ్గర దాకా వెళ్ళి ఎక్కడికి వచ్చారంటే ఒలీవల కొండ దగ్గరికి వచ్చేసారు. అక్కడ బెత్ఫాగే బెతానియా అనే గ్రామమునకు వచ్చినప్పుడు ఆ గ్రామానికి సమీపంగా వచ్చేసారు. యెరూషలేముకు ముందుగా ఉన్నటువంటి గ్రామాలు ఈ బెత్ఫాగే, తర్వాత బెతానియా. ఈ బెత్ఫాగే బెతానియా అంటే అర్థం ఏమిటంటే దేవుని ప్రేమ కలిగిన ఇల్లు అని అర్థం. అక్కడికి వచ్చిన తరువాత తన శిష్యులలో ఇద్దరిని చూసి, ఈరోజు మనము ధ్యానిస్తున్నటువంటి అంశము సర్వమును ఎరిగిన దేవుడు. ఆయన యొక్క యాత్రను ప్రారంభించాడు. యెరూషలేము దగ్గర దాకా వచ్చాడు. వచ్చిన తరువాత తన ఇద్దరు శిష్యులను చూసి, పన్నెండు మంది శిష్యులలో ఇద్దరు శిష్యు శిష్యులతో జరుగుతున్నటువంటి సంభాషణ, ఆయన ఆ ఇద్దరు శిష్యులను చూసి వారితో చెబుతున్నటువంటి మాట, మీ ఎదుటనున్నటువంటి గ్రామానికి వెళ్ళండి. మొదటిగా మీరు వెళ్ళండి. రెండవదిగా చూసినట్లయితే అందులో మీరు ప్రవేశించగానే కట్టబడిన ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుషుడును ఎప్పుడును కూర్చుండలేదు, దానిని విప్పి దానిని తోలుకొని రండి. ప్రభువైన యేసుక్రీస్తు ఆ శిష్యులతో మూడు మాటలు చెబుతున్నాడు. మొదటిది, మీరు వెళ్ళండి. తర్వాత మీరు దానిని విప్పండి. మూడవదిగా దానిని తోడుకొని రండి. ఈరోజు మనము ఏదైనా ప్రాంతానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకు ఒక వ్యక్తి తెలిస్తే ఓకే. ఇంతకుముందు మనకు గూగుల్ మ్యాప్స్ వాటిలో కంటే ముందు మనం మనుషుల్ని అడిగి దారి కనుక్కొని వెళ్ళేవాళ్ళం. ఇక్కడ వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలి. ఇప్పుడు అంటే మ్యాప్స్ వచ్చినాయి కాబట్టి, గూగుల్ ఉంది కాబట్టి మనము లొకేషన్ షేర్ చేస్తే సరిపోతుంది. ఎక్కడున్నామో మనం ఎక్కడికి వెళ్ళాలో కొట్టేస్తే గూగుల్లో మ్యాప్ వస్తుంది, దాని ప్రకారం వెళ్తుంటాం. కానీ రెండు వేల సంవత్సరాల పూర్వం గూగుల్ లేదు, అసలు సెల్ ఫోన్ లేదు. ప్రభువైన యేసుక్రీస్తు సమస్తముని ఎరిగిన వాడు కాబట్టి ఆయన ఏమంటున్నాడు తెలుసా? మీరు ఆ గ్రామంలోనికి వెళ్ళండి, మీరు వెళ్ళగానే అక్కడ ఒక గాడిద కట్టబడి ఉంటుంది. ఆ గాడిద ఏ స్థితిలో ఉందో, ఎక్కడుందో చెబుతున్నాడు. ఆ గాడిద ఏ స్థితిలో ఉందో చెబుతున్నాడు. గాడిద ఎలాంటిదో కూడా చెబుతున్నాడు. అక్కడ గాడిద ఉంది, అది కట్టబడి ఉంది. అప్పటి వరకు దాని మీద ఏ మనుషుడు కూర్చోలేదు. ఈరోజు మీరు ఫోన్ ఓపెన్ చేస్తే జాతకం చెప్పుబడును అనేసి అడ్వర్టైజ్లు వస్తాయి. మీకు ఏ సమస్యలు ఉన్నా మీ జాతకాలు చెప్తామని చెప్తారు. అసలు వాళ్ళ జాతకం బాగాలేకనే వాళ్ళ జాతకాలు చెప్పడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళు మన జాతకాలు ఏం చెప్తారు? పాపం మన ప్రజలు ఆస్ట్రాలజీ అని, జ్యోతిష శాస్త్రం అని ఎవరో చెప్పారని క్రైస్తవులు కూడా కొన్నిసార్లు రంగురంగుల ఉంగరాలు పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ రంగులు పెట్టుకుంటే ఆ గ్రహాలు తిరిగి వీళ్ళ గ్రహాలు తిరిగి వీళ్ళ దశ తిరుగుతుంది అని చెప్పేసి ఆశ. ఈ గ్రహాలను అనేటటువంటి మార్చే దేవుడు మనకున్నాడు. అది నేను చెప్పినటువంటి విషయం. గ్రహాలను స్వాధీనం మన స్వాధీనంలో ఉంచం కాదు, ఆ గ్రహాలను స్వాధీనంలో ఉంచగలిగినటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన చెప్తున్నటువంటి మాట, మీరు వెళ్ళండి, అక్కడ గాడిద ఉంది, దానిపైన ఎవరూ కూర్చోలేరు. దాని అర్థం ఏమిటంటే అంటే ఎవరు కూర్చోలేదు అంటే అది ఎప్పుడు వాడ వాడేనటువంటి గాడిద కాదు.
లేవీయకాండంలో ఎవరు వాడనటువంటి గాడిద అది దహన బలి కొరకు అనగా దేవుని కొరకు సమర్పించినటువంటి ఆ గాడిద అక్కడ ఉంటుంది అని చెప్పి ఆ శిష్యులతో చెప్పి ఏమంటారంటే, మీరు దానిని విప్పి తోలుకొని రండి. మూడవ వచనం, ఎవడైనను మీరెందుకు ఇలాగ చేయించినారని మిమ్మల్ని అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసినదని చెప్పుడి, తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపాడు. ఇంకా గ్రామంలోనికి వెళ్ళలేదు ప్రభు అయిన యేసుక్రీస్తు. గ్రామము పొలిమేర దగ్గరే ఉండి గ్రామంలో ఏం జరుగుతుందో చెప్తున్నాడు, ఏం జరగబోతుందో చెప్తున్నాడు. ఆ శిష్యులకు ఆజ్ఞాపిస్తున్నాడు. శిష్యులు ఎంత మంచివారు తెలుసా? శిష్యులు లోబడి తత్వం కలిగిన వారు. ప్రభువా, ఇప్పుడు మేము ఇట్లా వెళ్తాం, వెళ్ళగానే లెఫ్ట్ తిరగమంటారా రైట్ తిరగమంటారా? అక్కడ ముందుకు వెళ్తాం, ఎంత దూరం వెళ్ళాలి ప్రభువా? అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గాడిద ఏ కలర్లో ఉంటుంది ప్రభువా? ఆ దాని సైజ్ ఎంత ఉంటుంది ప్రభువా? మనకు దేవుడు ఏదైనా వాగ్ వాగ్దానం చేస్తే లక్ష డౌట్లు వస్తాయి. ఎట్లా ప్రభు, ఇది ఎట్లయితుంది ప్రభువా, అది ఎట్లయితుంది ప్రభువా? ఈ శిష్యులు ఏం చేస్తున్నారు తెలుసా? ప్రభు మాట చెప్పడమే తక్షణం వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే నాలుగో వచనం, వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడిన గాడిద పిల్ల వారికి కనబడింది. మీరు వెళ్ళండి అన్నారు, వారు వెళ్ళారు. అక్కడ గాడిద ఉంటుంది అన్నారు, గాడిద ఉంది అక్కడ. చాలాసార్లు మన జీవితాల్లో దేవుని యొక్క వాగ్దానాన్ని మనము పొందుకుంటాం, కానీ అది మన జీవితాల్లో నిజం కాకపోవడానికి గల కారణం ఏంటంటే మన యొక్క అవిశ్వాసం. దేవుడు ఇచ్చినటువంటి ఆ వాగ్దానాన్ని ఆ అవిశ్వాసము ద్వారా కోల్పోతూ ఉంటాం. శిష్యులు దేవుని యొక్క మాటకు లోబడ్డారు. అనగా నేటి సంఘము దేవుని యొక్క వాక్యానికి లోబడాలి. అక్కడ వెళ్ళగానే ఇంకా జరిగినటువంటి మాట, దానిని విప్పుచుండగా ఆయన అన్నాడు, అక్కడ కట్టబడి ఉంది, మీరు దాన్ని విప్పి తోలుకొని రండి అన్నారు. వీళ్ళు విప్పడానికి వెళుతున్నారు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు? ఇది ఎవరైనా అడిగిన యెడల ఏమని చెప్పమన్నాడు? ఇది ప్రభునకు కావాల్సిందని. వాళ్ళు విప్పుచుండగా అక్కడ నిలిచిన వారిలో కొందరు, మీరేమి చేయుచున్నారు, గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా వారు పోనిచ్చారు. వాళ్ళు ఏం చెప్పారంటే, యేసు ప్రభు ఇది ప్రభునకు కావాల్సి ఉన్నదని చెప్పండి అని చెప్పగానే ఆ యజమాని ఏమన్నాడు? లోబడినటువంటి యజమాని. శిష్యులంటే ప్రభువైన యేసుక్రీస్తుతో తిరుగుతూ ఉన్నారు, ఆయన యొక్క వాక్య పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉన్నారు, ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలను ఆశ్చర్యకార్యాలను చూస్తున్నారు. చూసి నమ్మారంటే ఒక అర్థం ఉంది. అసలు ఎవరో తెలియని వ్యక్తి, తెలియని వ్యక్తులు వచ్చి తీసుకెళ్తూ ఈ గాడిదను మేము తీసుకెళ్తామంటే ఎవరు ఒప్పుకుంటారు?
మీ వస్తువులు మేము తీసుకెళ్తామంటే ఈరోజు లిఫ్ట్ ఇవ్వడానికి చాలాసార్లు ఆలోచిస్తారు. ఈ వ్యక్తి వెనక కూర్చుంటే మనకి ఏం చేస్తాడో ఏం సంగతి అని చెప్పి. మన వస్తువులు ఎవరైనా తెలియని వాళ్ళు అడిగితే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాం, ఎందుకని. కానీ యజమాని ఏం చేస్తున్నాడో తెలుసా? ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని ఒక్క మాట చెప్పగానే ఇచ్చేసాడు. ఈరోజు మన జీవితాల్లో దేవుడు అలాంటి లోబడితత్వాన్ని కోరు అలాంటి లోబడితత్వము మన జీవితాల్లో మనం కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన సర్వాన్ని ఎరిగిన దేవుడు. ఆ సర్వాన్ని ఎరిగిన దేవుని దేవునికి శిష్యులు లోబడ్డారు. ఎవరో తెలియనటువంటి ఆ యజమాని లోబడ్డాడు. ఆ యజమాని లోబడి తనకున్నటువంటి గాడిదను అప్పగించేశాడు. ఈరోజు యేసు క్రీస్తును వెంబడించడం అంటే మనము చాలాసార్లు ఇంకా ఆశీర్వాదాలను, ఇంకా సంతోషాన్ని, ఇంకా సుఖాన్ని పొందుకుంటామనుకుంటాం. కానీ చాలాసార్లు యేసు క్రీస్తు కొరకు మనం కోల్పోవలసి ఉంటుంది. చాలాసార్లు కోల్పోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. అది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఆ యజమాని ఆ గాడిదను కోల్పోతున్నాడు, అయినా అది ఎవరికి కావాల్సింది తెలుసా? అది ప్రభువునకు కావాల్సిందని ఒకే ఒక్క మాట. మేము మరలా తీసుకొచ్చిస్తాము, దానికి ఎంత కావాలో చెప్పండి, ఆ డబ్బులు మీ దగ్గర పెట్టి తర్వాత తీసుకొచ్చిస్తాము. మనకు చాలాసార్లు తెలుసు, ఒక వాటర్ బాటిల్ కొత్త వాళ్ళు తీసుకుంటే ఆ వాటర్ బాటిల్ షాప్ వాళ్ళు ఏం చేస్తారంటే మనకు ఒక రెండు మూడు వందలు ఎక్స్ట్రా తీసుకొని ఈ బాటిల్ వాడుకొని తర్వాత ఈ డబ్బులు తీసుకెళ్ళండి, ఆ బాటిల్ ఇచ్చి ఈ డబ్బులు తీసుకెళ్ళండి అని చెప్తారు. అలాంటిది ఒక విలువైనటువంటి జంతువు ఆ రోజుల్లో వాళ్ళకు వెళ్ళడానికి ఒక సాధనం ఈ గాడిద. ఈరోజు మనకు కార్లు, బైకులు చాలా సులభంగా ఉన్నాయి. ఎవరైనా వచ్చి మనం మనకు బైకులు అడిగితే ఇచ్చగలిగే స్థితిలో ఉంటాం, మనం ఇవ్వం. అసలు తెలిసిన వాళ్ళు అడిగితేనే మా కాలేజీలో ఏం జరుగుతుంది అంటే పెట్రోల్ పోసుకుంటారు ఖచ్చితంగా అని చెప్తారు బండి ఇస్తే, ఎందుకంటే బండ్లు ఎప్పుడు అయిపోతుంది తెలియదు. అలాంటి పరిస్థితిలో దేవుని కొరకు తనకున్నటువంటి సంపదను కోల్పోవడానికి సిద్ధపడ్డాడు. ఈరోజు దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము, దాని యొక్క మూల అర్థము, ఈరోజు మనము ఏ స్థితిలో ఉన్నామో, ఎక్కడ ఉన్నామో ప్రభువు నాకు తెలుసు. ఈరోజు మనము కమరియా సంఘములో కూర్చున్నటువంటి సంగతి ప్రభువైన యేసుక్రీస్తుకు తెలుసు. మనము ఎక్కడ వెళుతున్నామో ఆయనకు తెలుసు. మనం ఏ స్థితిలో జీవిస్తున్నామో ఆయనకు తెలుసు. మన యొక్క ఆత్మీయ స్థితి ఏ విధముగా ఉన్నదో కూడా ఆయనకు తెలుసు. ఒక గాడిద గురించి అంత ఎరిగిన దేవుడు తన స్వరూపములో తన యొక్క పోలిక చొప్పున ఏర్పాటు చేసుకున్న మన విషయంలో అంతకంటే ఎక్కువ జాగ్రత్త కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మనము అనుభవిస్తున్నటువంటి శ్రమలు ఆయనకు తెలుసు, మనకున్నటువంటి లేమి ఆయనకు తెలుసు, మనకున్నటువంటి కలిమి ఆయనకు తెలుసు, మన కన్నీళ్ళు కూడా ఆయనకు తెలుసు.
మనం చాలాసార్లు అనుకుంటాం, ప్రభువా నా పరిస్థితి ఎవరికి చెప్పుకోలేను నేను, ప్రభువా నా పరిస్థితి ఇలాగుందయ్యా, నేను ఎవరికైనా చెప్పుకుంటే నువ్వు విశ్వాసము, దేవుడు, ప్రార్థన అంటావు, వాక్యం అంటావు, నీవు ఇట్లాంటిదా నీ పరిస్థితి అని నవ్వుతారేమో ప్రభువా, నేను ఎలా చెప్పుకోవాలి ప్రభువా అనే పరిస్థితి మన జీవితాల్లో, విశ్వాస జీవితాల్లో ఎదురైతే మీకు ఒక శుభ వార్త, అది దేవునికి తెలుసు ఆ సంగతి. మనం ఏ స్థితిలో ఉన్నామో ఆయనకు తెలుసు, మన పరిస్థితి ఏ విధంగా ఉందో ఆయనకు తెలుసు. అయితే ఆ పరిస్థితిని ఎరిగిన దేవుడు దాన్ని చక్కపరుస్తాడు. ప్రతి దానికి సమయం కలదు. ఆయన సమయములో విడుదలను అనుగ్రహిస్తాడు. ఆయన సమయములో మనకు ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. ఈ భూమి పైన విశ్వాస యాత్రను ప్రారంభించినటువంటి మనము పరలోకము అనేటటువంటి యెరూషలేముకు ప్రయాణమై వెళుతున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వెళ్ళాడు ఆ దారిలో. ఈరోజు మన విశ్వాస జీవితంలో మనము వెళుతున్నాం. అయితే పదకొండవ వచనం, ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయంలో ప్రవేశించి, ప్రభువైన యేసుక్రీస్తు ఆ యొక్క ప్రయాణాన్ని ముగించాడు. ఆయన యెరూషలేం చేరుకున్నాడు. ఈరోజు విశ్వాస జీవితం అనే ప్రయాణంలో ఉన్న మనము, మన యొక్క స్థితి ఆయనకు తెలుసు. ఆయనకు లోబడితే, ఆయన యొక్క మాటకు లోబడి విశ్వసించి ఆయనను అనుసరించి జీవిస్తే ఆయన పరలోకము అనేటటువంటి యెరూషలేముకు మనందరినీ చేరుస్తాడు. ఆ విధముగా చేర్చే కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.